ఈ నాలుగు విషయాల మీద దాడి ప్రారంభమవుతుంది. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్యన కేంద్ర కేబినెట్ ఒక తీర్మానం చేసింది, ఒకే దేశం ఒకే ఎన్నిక. చాలామంది ఒకే దేశం ఒకే ఎన్నిక చాలా మంచిది కదా అని చెప్పి అనుకుంటున్నారు, ఎందుకంటే ఖర్చు తగ్గుద్దట. మేము లెక్కలేసి ఏం ఖర్చు తగ్గదు, ఆ వివరాలు నేను ఇప్పుడు చెప్పబోవడం లేదు. కానీ ఈ వాదన ఎటువంటి వాదన అంటే, హిట్లర్ ఒక వాదన చేశాడు. చాలామంది నేరస్తులు ఉన్నారు, ఆ నేరస్తులకి అరెస్టు చేయడం, జైల్లో పెట్టడం, విచారణ చేయడం, కోర్టులో వాదోపవాదాలు చేయడం, శిక్ష వేయడం, ఆ శిక్ష పూర్తయినంతకాలం జైల్లో పెట్టి పోషించడం ఎంత ఖర్చో చూడండి. అందుకని ఇది మన ఖర్చు మిగలాలంటే నేరస్తుని పట్టుకున్న వెంటనే కాల్చివేస్తే అది గొప్పగా ఉంటుందని చెప్పేసి హిట్లర్ చెప్పాడు. ఇంకక్కర్లా, నేరస్తులు పట్టుకొని కాల్చేయాలి. ఇప్పుడు ఇది ఎలా ఉంది? ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తే సరిపోద్ది, ఖర్చు మిగులుద్ది. ఇది చెప్తుంది. ఈరోజు ఒక ఎన్నిక ఒక దేశం అని చెప్పేసి నినాదం ప్రపంచంలో ఎక్కడా లేదు. వీరందరూ అమెరికాని చాలా ప్రశస్తి చేస్తారు. అమెరికాలో ఎన్నికల తీరు చూడండి ఎంత కాంప్లెక్స్గా ఉంటుందో. ఆ ఫెడరల్ వ్యవస్థను కాపాడటంలో, ఆ ఫెడరల్ వ్యవస్థకి ఒక స్వయం ప్రతిపత్తి ఉండడంలో ఆయా రాష్ట్రాల్లో యొక్క ప్రజల యొక్క అభిష్టం ప్రకారం ప్రభుత్వాలు ఎన్నిక కావడం ఉండాలి. దాన్ని వమ్ము చేసే పద్ధతిలో ఉండకూడదు. ఇప్పుడు కేంద్రంలో ఎన్నికలు జరిగేటప్పుడు ఏమైంది? ఓకే, కాబట్టి ఇటువంటి ఒక తీవ్రమైన సమస్య ఈరోజు ముందుకు పోతుంది. అంటే ఒకే ఎన్నిక ఒకే దేశమే కాదు, ఒకే మతం, ఒకే భాష. మతం ఏంటో తెలుసు మీకు, ఒకే భాష హిందీ మాట్లాడాలి, మిగతా వాటికి విలువ లేదు. ఒకే పన్ను, ఇప్పుడు జిఎస్టీ వచ్చింది, ఒకే లైసెన్స్ ఇస్తారట దేశం అంతా, ఒకే రిజిస్ట్రేషన్, ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఇస్తారట దేశం అంతా, పోలీసులకి అందరికీ ఒకే యూనిఫామ్ ఇస్తారట. రేపు మన మనకందరికి కూడా ఒకే యూనిఫామ్, దేశంలో ఒక కాషాయం కట్టేసి మీరు తిరగాలి, ఇంకేం బట్టలు వేసుకోకూడదని చెప్తారు. ఒకే భోజనం కూడా చేయాలి. ఇక మన భారతదేశంలో ఎంత వైవిధ్యమైన భోజన పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతుల నుంచి ఒకే భోజనం పద్ధతి చేయాల్సి ఉంటుంది. ఒకే పెళ్లి పద్ధతి కూడా చేయాల్సి ఉంటుంది. అంటే ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో ఎంత వైవిధ్యం ఉంది, ఆ వైవిధ్యాన్ని మనం గౌరవిస్తున్నాం కాబట్టి ఈ దేశం ఒకటిగా ఉందని చెప్పేసి స్పృహ కూడా కోల్పోయి ఈ దేశం ముక్కలైనా పర్లేదు, అవసరమైతే నిరంకుశత్వంతో ఈ దేశాన్ని మేము ఏలుతామని చెప్పేసే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది సీతారాం గారికి మనం అర్పించగలిగిన నిజమైన నివాళి. అటువంటి స్థాయికి ఈరోజు లౌకిక ప్రతిపక్ష పార్టీలని ఎదిగినాయి అని చెప్పి అనుకుంటున్నాను. ఆ బాధ్యతను మనం ముందుకి తీసుకెళ్ళి మనం దేశాన్ని కాపాడుకోవడం అనేది మన కర్తవ్యం అని చెప్పేసి సిపిఎం భావిస్తుంది. ఇక వ్యక్తిగతంగా సీతారాం గారితో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి యాభై సంవత్సరాలు మేము పనిచేసాం. మా తరం ఉద్యమాల్లోకి, పోరాటాల్లోకి వచ్చింది ఒక మహత్తరమైన, ప్రపంచవ్యాప్తంగా ఒక మహత్తరమైన దశలో జరిగింది. ఆయనకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు రామారావు గారు చెప్పారు, మోహన్ కందా గారు చెప్పారు. ఆయన అత్యంత ప్రమాణాలు కలిగిన విద్యని అభ్యసించారు. ఆయనతోటి చదివిన వాళ్ళు ఎంతో అవకాశాలు, ఉద్యోగాలు, ప్రొఫెషన్స్, డబ్బులు, సంపాదనలు అన్నీ ఉన్నాయి. కానీ వాటి కోసం పోకుండా వాటన్నిటిని త్యాగం చేసి ఎమర్జెన్సీ కాలంలో, అందుట్లో ఎమర్జెన్సీలో అరెస్ట్ అయ్యి భయపడిపోవడం కాదు, ధైర్యం ఇంకా ఎక్కువైంది. ఈ దేశాన్ని ఎమర్జెన్సీ లాంటి పరిస్థితులు మళ్ళీ రాకుండా చేయడానికి నా దేశం త్యాగం చేస్తాను, శరీరాన్ని కానీ ప్రాణాన్ని కానీ చెప్పేసి నిర్ణయించుకుని ఆయన. కాబట్టి కష్టం వచ్చినప్పుడు భయపడి పారిపోవడం కాదు, కష్టమైనప్పుడు ధైర్యంగా ఎదుర్కోవడం అని చెప్పేసి అది మన సీతారాంలో కనపడుద్ది. అది ఇప్పటిదాకా కొనసాగుతూ ఉంది. ఆయన ఎన్సైక్లోపీడియా అంటాం. మీరు ఏది అడిగినా ప్రపంచంలో రాజకీయాలు ఏది అడిగినా సులువుగా ప్రజలకు అర్థమయ్యే పద్ధతిలో చెప్పగలరు. అందుకనే ఆయన మాట్లాడినా, ఆయన రాసినా ఆ రకంగా ప్రజలకి అనుకుంటారు. చాలామంది తెలివితేటలు కలిగిన వాళ్ళు, చాలామంది శక్తి శక్తి కలిగిన వాళ్ళు, అధ్యయనం చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బహుశా సీతారాం కన్నా ఎక్కువ కూడా చేసిన వాళ్ళు ఉంటారు. కానీ ఎంత గొప్ప విషయాన్నైనా, ఎంత సంక్లిష్టమైన విషయాన్ని సరళ సరళంగా ప్రజలకి అందించగలిగే, సామాన్యులకి కూడా అందించగలిగే పద్ధతిలో ఆయన చెప్పగలగడం ఆయన గొప్ప విశేషం. ఆయన ఆసుపత్రిలో చేరారు. మేమందరం అనుకున్నాం, మేమందరం పద్దెనిమిదవ తేదీని మేమందరం కూర్చున్నాం, జస్ట్ కొద్దిగా దగ్గుంది ఆసుపత్రికి వెళ్ళి వస్తామని చెప్పారు. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము ఎవరూ ఊహించలేదు. వెళ్ళారు, మూడు రోజులకు బాగుపడింది, బయటకు వచ్చారు. మళ్ళీ రెండు రోజులు కొద్దిగా సుస్థిగా ఉంది, మళ్ళీ ఐసీయూలో మళ్ళీ నిరాకరించాడు. ఎందుకు నిరాకరి ఐసీయూలోకి పోతే మళ్ళీ వస్తామో లేదో తెలియదు, బయట ఉన్న కాలం ఈ పార్టీ కోసం ప్రజల కోసం పనిచేద్దాం అని చెప్పేసి నిరాకరించాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఒత్తిడి చేస్తే కుదరదని చెప్పాడు. పార్టీ చెప్తేనే వింటానన్నాడు. మళ్ళీ పార్టీ నాయకులు అందరూ వెళ్ళి చెప్పి లోపలికి పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. మేమందరం ఊహించలేదు లోపలికి వెళ్ళి మళ్ళీ తిరిగి రారని. దానికి మనం బాధపడటం తప్ప చేయగలిగింది ఏం లేదు. కానీ అటువంటి ఒక గొప్ప కమ్యూనిస్టు, అటువంటి గొప్ప కమ్యూనిస్టు ఈరోజు మన మధ్య లేకపోవడం అనేది మనకందరి మనకందరికీ బాధ కలిగిస్తుంది. కానీ ఆయన ఈ దేశం కోసం ఎంత పరితపించేవాడు, దేశ సమైక్యత కోసం ఎంత ఆందోళన పడేవాడు, ఇప్పుడు ఆ దేశ సమైక్యతను భగ్నం చేసి ఈ దేశాన్ని ఏం చేస్తారని చెప్పేసి ఆలోచించేవాడు మాకందరికీ తెలుసు. ఈ దేశం భగ్నం అయిపోతే ఏమవుద్దని చెప్పేసి, ఈ దేశం భగ్నం అయితే మనం ఏమైపోతామని కాదు. ఎంత గొప్ప దేశం ఈరోజు ప్రపంచానికి ఆదర్శంగా ఉంది అన్ని విషయాల్లో. మీకు అందరికీ తెలుసు. ఈ దేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే ఒకే ఒక నిర్ణయంతో ఇదే.